అందరికీ నమస్తే అండి. మా పక్కన వీడియోలో కనబడుతున్నటువంటి టీచరు భీంపుత్ర శ్రీనివాస్ గారు, ఆయన ఎలా కనిపిస్తున్నారో అందరూ చూస్తున్నారా? టీచర్ ఏమిటి ఇలా కనబడుతున్నారు ఏమిటని అనుకుంటున్నారా మీరు? పిల్లలకు పాఠాలు చెప్పే పద్ధతి వినూత్నంగా ఉండాలని ఈ టీచరు ఎప్పటికప్పుడు కొత్త పద్ధతులతో అన్వేషించి పిల్లలకు మనసుకు హత్తుకునేలా పాఠాలు చెప్తుంటారు. ఆయన పద్ధతి ఏమిటి, అసలు ఆ కాన్సెప్ట్ ఎందుకు మొదలైంది, ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఏమిటన్నది టీచర్ నోటి ద్వారానే విందాం మనం. నమస్తే శ్రీనివాస్ గారు, మీ కాన్సెప్ట్, మీ పద్ధతులు, మీ కష్టాలు అవన్నీ ఒకసారి వివరించండి.
నమస్కారం సార్. నేను మంచిర్యాల జిల్లా ఉన్నటువంటి ఆ మందమర్రిలో ఫిల్టర్ బెడ్ పాఠశాలలో, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తా ఉన్నాను సార్. ఒక ఇరవై మూడు సంవత్సరాలుగా నేను ఉపాధ్యాయ రంగంలో కొనసాగుతా ఉన్నాను. సో విద్యార్థులు ముఖ్యంగా ఆ సులువుగా చెప్పడం వల్ల, రెండోది వాళ్ళకు అర్థమయ్యే రీతిలో ఏదైనా కాన్సెప్ట్ బిల్డప్ చేస్తే మరింత నేర్చుకోవడానికి ఒక స్కోప్ దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో చాలా సంవత్సరాలుగా నేను విద్యార్థులకు దగ్గర అయ్యేటటువంటి అనేక కార్యక్రమాలను నేను తీసుకోవడం జరుగుతూ ఉంది సార్. సో దీంట్లో భాగంగా గత ఇరవై ఏళ్ళుగా క్షేత్ర పర్యటనలు అనేటటువంటి అంశాన్ని నేను తీసుకున్నప్పుడు, ఇప్పుడు ఒక రైతు పొలంలోకి వెళ్ళి పనిచేస్తున్నప్పుడు ఆ రైతు యొక్క జీవితాన్ని చూసేటటువంటి పనిని ఆ విద్యార్థి దశల వారీగా చేస్తున్నటువంటి అంశాలను చెప్పుకోవడానికి వీలు కావడం అనేటువంటి జరుగుతుంది సార్. సో దానివల్ల ఏంటంటే పిల్లలు స్వయంగా అనుభూతి చెందడం ద్వారా ఆయా రంగాల్లో ఉండేటటువంటి ఆ పొలంలో జరుగుతున్న కష్టం ఏంటి, వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్న కష్టం ఏంటి, అన్నం ఎక్కడి నుంచి వస్తుంది అనేటటువంటి అనేక అంశాలను విద్యార్థులు తెలుసుకోవడానికి వీలైతుంది. మరి ఈ ప్రాథమిక పాఠశాలలో ఉన్న విద్యార్థులకు ప్రత్యక్ష బోధన అనేటటువంటి అంశాన్ని మరి ముందుగా ఆ అంశాలను ముందుగా తీసుకుని నేను ఈ ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది సార్. సో ఆ తర్వాత రకరకాల పద్ధతులలో అంటే పిల్లలకు ఎలా చెప్తే ఈజీ అవుతుంది. ఇప్పుడు జనరల్ గా సైన్స్ కానీ లేదా అనేక అంశాలు ఈజీగా కంటే ఎక్కువ కష్టంగా ఫీల్ అవుతాడు విద్యార్థి. చాలా కష్టంగా ఫీల్ అయ్యేటటువంటి అంశాలు కూడా మనం చాలా చూస్తూ ఉంటాం. సో ఆ కష్టంగా ఫీల్ కాకుండా ఇష్టంగా ఫీల్ అయ్యేటటువంటి విధంగా మనం తయారు కావాలి అన్నప్పుడు మనం ఏదో ఒక అంశాన్ని పిల్లలకు దగ్గర చేసే ప్రయత్నం చేయాలి. మన అనుభవం, ఉపాధ్యాయుని అనుభవం ఏంటంటే ఇంకా ఎక్కువగా పిల్లలకు దగ్గర అయ్యి విషయాన్ని ఈజీగా నేర్చుకోవడానికి ప్రయత్నం జరగాలనేటటువంటి ఉద్దేశంతో నేను ప్రత్యక్ష పద్ధతిలో విద్యా బోధన అనేటటువంటి అంశాన్ని నేను ఎంచుకోవడం జరిగింది సార్. సో ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రధానంగా సైంటిఫికల్ గానే మనం చూస్తే విద్యార్థి విన్నది విన్నదానికంటే చూసింది, చూసిన దానికంటే వింటూ అంటే ఎక్కువ ఆర్గాన్స్ ఉపయోగించి, సెన్స్ ఆర్గాన్స్ ఉపయోగించి చేస్తున్నటువంటి ఏ అంశమైనా కూడా పిల్లలు ఎక్కువ కాలం జీవితకాలం ఉంచుకునేటటువంటి అంశం ఉంటది. కాబట్టి దానికోసం నేను ప్రధానంగా ఈ ప్రయత్నం చేస్తూ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో కేవలము మీరు చూస్తున్నారు కదా ఈ T shirts, only T shirts మాత్రమే నేను ఒక ప్రధానమైనటువంటి అంశంగా పిల్లలకు తీసుకోవడం జరిగింది. అంటే మనకు రిబ్స్ లో ఉండేటటువంటి ఈ అబ్డామిన్ దగ్గర ఉండేటటువంటి అంటే బాడీ ఆర్గాన్స్ ఏంటి అనేది నేను తీసుకోవడం జరిగింది. కానీ తర్వాత ఏమైంది అంటే పిల్లలకు అది ఈజీగా నేర్చుకోవడం ప్రారంభమైంది. ఎందుకంటే ఆ సైన్స్ లో ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేటటువంటి కాన్సెప్ట్ చాలా పెద్ద కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలకు అత్యంత ఈజీగా అర్థం కాని కాన్సెప్ట్. ఎందుకంటే మనం ఒక మృత శరీరం దగ్గర తీసుకుపోతే పిల్లలు భయపడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రెండోది ఒక మోడలో ఒక బొమ్మను బట్టి చూపించాల్సిన అవసరం ఉంటుంది. సో వీటన్నిటికంటే మనము ఇవి చెయ్యకుండా ప్రధానంగా నేనే ఆ డ్రెస్ కుట్టించుకుంటే ఎట్లా ఉంటది, ఆ డ్రెస్ స్టిచ్ చేసుకొని దాని మీద అంతర్గత అవయవాలను ఇది వేసుకోవడం వల్ల పిల్లలు మరింత ఈజీగా నేర్చుకొని ఆ ఆర్గాన్ లొకేషన్ ఎక్కడ ఉంది, ఆ లొకేషన్ కు మళ్ళా ఆ లొకేషన్ లో ఉన్న ఆర్గాన్ యొక్క పని విధానం ఏంది, ఆ ఆర్గాన్ పనిచేయడం వల్ల మన శరీరంలో జరిగేటటువంటి మార్పులు ఏంటి అనేటటువంటి ప్రతి అంశాన్ని మరి పిల్లలు ఈజీగా నేర్చుకోవడం కోసం ఈ ప్రయత్నం చేశాను సార్. ఈ ప్రయత్నంలో భాగంగా గత చాలా సంవత్సరాలుగా నేను సక్సెస్ కావడం జరుగుతుంది. ఇది ఈ సంవత్సరం అంటే ఈ ఫుల్ బాడీకి సంబంధించి మీరు చూస్తున్నది ఫుల్ బాడీలో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ ఆర్గాన్స్ ను మనము వేసుకోవడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ఇంకొక అంటే ఈ ఈ వల్ల నేను సిలబస్ స్టార్ట్ చేయడం జరిగింది నిన్న నుండి. సో ఇంకొక పది రోజులు పిల్లలు ఆనందంగా చూస్తూ ఆయా విషయాలను జీవితాంతం మర్చిపోకుండా నేర్చుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది అనేది నా అభిప్రాయం.
ఒక్కసారి మీరు లేచి కొంచెం దూరంగా నిలబడితే మొత్తం ఫుల్ బాడీ అంతా కనబడుతుంది మా కెమెరాలో, రికార్డ్ అవుతుంది.
Okay sir, okay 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 sir. నాన్న కొంచెం జరగండి నాన్న, అల్లరి చేయకండి, అల్లరి చేయకొద్దు, సార్ వాళ్ళు చూస్తున్నారు. అది క్యాప్ ఇవ్వండి సార్. మీరు చూస్తున్నారు కదా సార్, ఇది నా బాడీకి సంబంధించిన ఫ్రంట్ వ్యూ సార్. ఈ ఫ్రంట్ వ్యూలో ఫ్రంట్ వ్యూలో ఇది హెడ్ క్యాప్ సార్. ఇది వేసుకున్న తర్వాత టోటల్ గా ఇంటర్నల్ ఆర్గాన్ సిస్టమ్ అనేటటువంటిది ఇప్పుడు దీన్ని లాక్ చేసిన తర్వాత మీకు చూస్తున్నారు కదా సార్, ఇదంతా కూడా బ్రెయిన్, దీనికి సంబంధించినటువంటి ఇందులో ఉండేటటువంటి మజిల్స్, మౌత్ అండ్ ఆ తర్వాత బ్యాక్ చూడొచ్చు, బ్యాక్ లో బ్యాక్ బోన్, తర్వాత పెల్విక్ బోన్, తర్వాత ఇక్కడ మజిల్స్, తర్వాత దాంతో పాటుగా bones, front and back views లో ఈజీగా పిల్లలకు ఇప్పుడు ఇది ఇట్లా తిరుగుతూ నడిచేటటువంటి అనాటమీ లాగా పిల్లలు దాన్ని గుర్తుపడతారు, వాళ్ళు వచ్చి టచ్ చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఓకే, ఇదే అవునండి,
ఇప్పుడు ఇట్లా పిల్లలు ఇక్కడ ఇక్కడ చూపించడము ఇవన్నీ చేయడం అనేది ఈజీగా అవుతుంది.
అవును. ఒకసారి పిల్లల్ని తీసుకొచ్చి చూపించి టచ్ చేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకి.
ఓకే ఓకే సార్, దూరం జరగాల. మీరు పిల్లలు సైలెన్స్ గా ఉండండి. మీరు థర్డ్ క్లాస్ కదా, యాక్చువల్లీ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళది ఇది సిలబస్. ఇప్పుడు నేను మీ క్లాస్ లో ఉన్నాను కదా, రైట్. నా హార్ట్ చూపించండి, ఎక్కడ ఉంది హార్ట్?
అక్కడ ఒక్క నిమిషం ఇట్లా కనబడాలి, మనం మనం వాళ్ళకి కనబడాలి. ఒక్క నిమిషం జరగండి జరగండి, వెరీ గుడ్. ఇది హార్ట్. సో ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నా లంగ్స్ ఎక్కడ ఉన్నాయి? దీని పక్కన ఉంటుంది లంగ్స్, ఇటు ఒకటి ఇటు ఒకటి ఉందా? రైట్, అటు చూడండి అటు చూడండి అన్నారు, కనబడుతుందా?
Sir.
Right, okay. అట్లాగే ఇది నా చిన్న పిల్లలు ఉన్నాయి కదా, జంక్ ఫుడ్ తింటే ఏమవుతుంది? ఆ ఈ పేగులు అన్ని పాడైపోతాయి. ఓకేనా? రైట్, పక్క జరగండి అన్న. ఓకే,
శ్రీనివాస్ గారు, మీ టీ షర్ట్ కాన్సెప్ట్ ఉందా మీ దగ్గర? టీ షర్ట్
ఉంది సార్.
ఒక్కసారి వీడియోలో చూపించండి, కెమెరా చూపించండి టీ షర్ట్ కూడా.
టీ షర్ట్ చూపించాలా సార్? సో ఇది సార్ నేను ఫస్ట్ అనుకున్న కాన్సెప్ట్. మీరు జరగండి చూస్తా.
మీరు ఆ ఆర్గాన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
Okay sir. Sir actually ఈ అబ్బాయికి వెనక వైపున మనము బ్రెయిన్ కనిపిస్తుందా సార్ మీకు?
కనబడుతుంది.
సో ఇది బ్రెయిన్ సార్. నేను క్యాప్ తీసుకున్నాను అప్పుడు, గతంలో తీసుకున్నప్పుడు ఇట్లా ఫుల్ సూట్ లేనప్పుడు. ఇది అంతా కూడా nervous system.
Okay okay
So then తర్వాత ఫ్రంట్ లో lungs and heart sir, respiratory system లో ఇది ఒక భాగం.
okay okay
అట్లాగే ఈ అబ్బాయికి మనము అంటే నాలుగు టీ షర్ట్స్ తీసుకున్నాం sir, front and back, heart sir.
okay.
తర్వాత నెక్స్ట్ బ్యాక్ లో కిడ్నీస్. యాక్చువల్లీ ఇంతకంటే కొంచెం పెద్ద పిల్లలకి అయితే ప్రాపర్ గా కనబడుతుంది సార్. Then ఇక్కడ డైజెస్టివ్ సిస్టమ్ సార్, మీరు చూడొచ్చు డైజెస్టివ్ సిస్టమ్ ఇదంతా కూడా మీరు చూడొచ్చు.
అవును,
ఒక్క నిమిషం ముందుకు ముందుకు.
అంటే లివర్.
సో ఇది వెనక్కి తిరిగినా మజిల్స్ అండ్ బోన్స్ సార్ ఇది.
అదే
తర్వాత నెక్స్ట్
Myself
అట్లాగే సార్ ఇక్కడ ఈ అబ్బాయిది మనం చూడొచ్చు హార్ట్, లివర్, తర్వాత స్మాల్ ఇంటెస్టైన్స్, లార్జ్ ఇంటెస్టైన్స్ కనబడుతున్నాయి కదా. అట్లాగే వెనకాల బోన్స్, ఇవన్నీ కూడా ఇవి అంతకుముందు మనం ఇది జాతీయ స్థాయిలో పోటీకి నిలబడ్డటువంటి కాన్సెప్ట్ సార్.
కనబడుతుంది. ఓకే
అంటే అంటే జాతీయ స్థాయి అనేది నాకు ప్రామాణికమేం కాదు సార్.
ఓకే,
వాస్తవంగా ఏంటంటే పిల్లలకు పిల్లలకు చాలా ఈజీ కావడం కోసం మన కాన్సెప్ట్ జరిగింది.
అవును అవును, వాళ్ళకి చాలా తేలికగా అర్థం అవ్వాలి అన్నది మీ కాన్సెప్ట్.
అవును సార్, సులువుగా అర్థం కావాలి అన్నప్పుడు సైన్స్ అంటే నా ఆలోచన ఏంటంటే సార్, సైన్స్ కానీ గణితం కానీ ఇవి రెండు కూడా కొంచెం పిల్లలు క్రిటికల్ గా ఫీల్ అయ్యే అంశం ఉంటది. సంక్లిష్టం కాకుండా సరళంగా ఈ ఆ పిల్లలకు అర్థం కావాలి అనేటటువంటిది, మళ్ళీ వాళ్ళు నేర్చుకున్నటువంటి ఏ అంశమైనా కూడా జీవితాంతం గుర్తుండిపోయే విధంగా నేర్చుకోవాలనేటువంటిది నా అంశం.
అదే.
అట్లాగే నేను ఈ అవనిని చుట్టేద్దాం అనేటటువంటిది, అష్టాచెమ్మతో అవనిని చుట్టేద్దాం అనేటువంటి ఆ పిల్లలకు సంబంధించి కూడా నేను తీసుకోవడం జరిగింది సార్. ఇది ఒక క్లాత్ మీద సార్, ఇండియా మ్యాప్ సార్ ఇది. ఇది నలుగురు పిల్లలు మనకు ఇళ్లలో అష్టాచెమ్మ ఆడుకుంటాం కదా సార్, అట్లాంటి కార్యక్రమమే సార్.
ఓకే,
మనం దీనికి ఒక కలర్ కోడ్ ఇచ్చాను సార్. ఇక్కడ వన్ వన్ ఇక్కడ పట్టుకున్నాను, ఇట్లా పట్టుకోండి మీరు.
సార్. ఇక్కడ గ్రీన్ కలర్ నుంచి వన్ ఉంది సార్ ఒకటి, ఇక్కడ రెడ్ కలర్ నుంచి వన్ ఉంది, ఇక్కడ మీరు అటు చూపించండి. తర్వాత ఇక్కడ బ్లూ కలర్ నుంచి ఉంది సార్, ఇక్కడ బ్లాక్ కలర్ నుంచి ఉంది. సో నలుగురు వ్యక్తులు ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ లో స్టార్ట్ అయినటువంటిది వ్యక్తి ఢిల్లీకి చేరుకోవాలి సార్ అష్టాచమ్మ ద్వారా.
అదే
ఒకటి నెంబర్ లో ఇక్కడ గుజరాత్ లో స్టార్ట్ అయిన వ్యక్తి ఢిల్లీ చేరుకోవాలి.
ఓకే
అట్లాగే ఇక్కడ రెడ్ కలర్ లో తమిళనాడులో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ వాటి మీదుగా ఢిల్లీ చేరుకోవాలి. అండ్ then దాని తర్వాత ఇక్కడ కాశ్మీర్ లో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి అట్లాగే ఢిల్లీకి చేరుకోవాలి. ఇట్లా వన్ టూ త్రీ ఇట్లా అనుకుంటూ పిల్లడు దీని మీద కాయిన్ తోటి వస్తూ ఉంటాడు సార్. వచ్చిన తర్వాత పిల్లడు ఏంటంటే దీని మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం మ్యాప్ పాయింటింగ్ అనేటటువంటి చేయడం అనేది జరుగుతుంది సార్. ఇక్కడ తెలంగాణ మ్యాప్ కావచ్చు, ఇండియా మ్యాప్ కావచ్చు, అట్లాగే మా జిల్లా మంచిర్యాల జిల్లా మ్యాప్ కావచ్చు, వీటి మీద నేను గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను సార్. ఇది సక్సెస్ కావడం జరిగింది సార్. నేను సార్
శ్రీనివాస్ గారు, మీ ఇప్పటి వరకు మీరు ఉద్యోగం చేసింది ఎక్కువగా ట్రైబల్ ఏరియాలో చేశారు కదా, ఆ పిల్లలకు పాఠాలు చెప్పడంలో మీరు ఏమన్నా కష్టం, మీరు పడిన కష్టం ఏమన్నా ఉందా, లేకపోతే వాళ్ళకి ఏ విధంగా అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగారు?
సార్ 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 నేను రెండు వేల పదిలో నా పాఠశాల అంటే నా ఉద్యోగి అంటే ఉద్యోగ జీవితంలో బదిలీలో భాగంగా మండల పరిషత్ ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల నార్వాయిపేటకు బదిలీపై రావడం జరిగింది సార్. అక్కడికి వచ్చేసరికి అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే కంప్లీట్ గా అక్కడ ఉండేటటువంటి తొంభై శాతం పైగా ఉండేటటువంటి వాళ్ళు బంజారా సమాజానికి సంబంధించినటువంటి పిల్లలు సార్. అయితే అక్కడ వాళ్ళకి ఏంటంటే నాకు తెలిసి ఏడు ఎనిమిది సంవత్సరాల దాకా కూడా వాళ్ళు వాళ్ళ ఊళ్ళో వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడడం జరుగుతుంది.
ఓకే
ఇక్కడ మా టీచర్స్ ఏమంటారు అంటే మా తెలుగు బ్యాక్గ్రౌండ్ తోటి వెళ్ళారు కాబట్టి అదే లాంగ్వేజ్ మాట్లాడాలి అనేటటువంటిది మా పిల్లలు మా మా టీచర్స్ పెట్టిన షరతు. కానీ నాకు అనిపించింది చిన్న పిల్లలు కొత్త భాష నేర్చుకోవడం కంటే మేము చాలా అప్పటికే గ్రాడ్యుయేషన్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ కంప్లీట్ చేసి వెళ్ళినాము, దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఆలోచించచ్చా అంటే ఒక సంవత్సరంలో నేను ఆ వాళ్ళ భాష, వాళ్ళ కాషన్స్ కానీ వాళ్ళ భాషలో ఉండేటటువంటి ఇవన్నీ నేర్చుకోవడం జరిగింది సార్.
ఓకే
దాని ద్వారా ఏమైంది అంటే నాకు ఆ పిల్లలు మరింత దగ్గర కావడం జరిగింది. అసలు ఆబ్సెంటీస్ మొత్తంగా కూడా లేకుండా చేసుకోగలిగిన పిల్లలందరూ నేను వస్తున్న క్రమంలో అంటే నేను ఒక ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ నార్వాయిపేట పాఠశాలలో పనిచేయడం జరిగింది సార్. సో అక్కడ బంజారా బంజారా ప్రజలు ఉంటారు, వాళ్ళు ఆత్మీయంగా నన్ను వీడుకోలు చేస్తూ పంపిస్తూ, ఆ పిల్లలైతే ఏడుస్తూ పంపించడం జరిగింది అక్కడ నుంచి, అసలు మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళ భాష నేర్చుకోవడం వల్ల నేను వాళ్ళకంతా కనెక్ట్ కావడం జరిగింది సార్.
కోవిడ్ టైంలో మీకు ఏమన్నా ఇబ్బంది వచ్చిందా పాఠాలు చెప్పడం? ఎలా చెప్పగలిగారు అప్పుడు?
సార్ నేను కోవిడ్ అంటే నాకు అంటే జనరల్ గా ఏంటంటే సార్, మనిషి ప్రాణం ఎవరిదైనా ప్రాణమే సార్. కానీ మనిషి ప్రాణం ఏదో ఒక రోజు పోవాల్సిందే సార్, ఏదో వంకతో, అది రోడ్ యాక్సిడెంటా లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా.
ఓకే
సో చిట్ట చివరి క్షణం కోసము మనము భయపడుతూ ఉండడం కంటే కాలం మనకు ఒక అంటే మన సమాజం, మనతోటి ఉన్న సమాజం చాలా ఇబ్బంది పడుతున్న క్రమంలో నేను నిన్న మండలం మా సొంత పనిచేస్తున్నా. ఏమైనా చేయగలనా, ఒక ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, ఒక టీచర్గా నేనేమైనా చేయగలనా అని ఆ ప్రయత్నం చేస్తే కోవిడ్ వాలంటీర్స్ అనే ఒక ఒక స్వచ్ఛంద సంస్థ అంటే ఒక గ్రూప్ ను తయారు చేసుకొని ఆయా గ్రామాల్లో ఉండేటటువంటి యువత, తర్వాత ఉపాధ్యాయులు వీళ్ళందరినీ కూడా తీసుకొని చిట్ట చివరికి కోవిడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మా ప్రాంతం అంతా నెన్నెల మండల ప్రాంతం అంతా ఇరవై ఎనిమిది గ్రామాలు. అసలు ఇప్పటికి కూడా కొన్ని గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేదు. పాపం క్వారంటైన్ కావడానికి కూడా గడ్డివాములు అక్కడిక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో వీళ్ళకి ఏమైనా చేయగలుగుతామా, మరి డబ్బు ఎట్లా వస్తుంది ఇట్లా మాట్లాడుకుంటే చాలా మంది ఆ టైంలో ఆ దా దాతల సహాయంతో నేను కోవిడ్ వాలంటీర్స్ గ్రూప్ స్టార్ట్ చేసి సుమారుగా ఆ మందులు, మాస్కులు, తర్వాత వాళ్ళకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ ఇరవై ఐదు గ్రామాల్లో నేను నాతో పాటు కొంతమంది మిత్రులతో పనిచేయడం జరిగింది. మొత్తంగా నేనైతే కోవిడ్ ను సక్సెస్ఫుల్ గా జయించానని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మందిని కోవిడ్ నుంచి బయటికి తీసుకురావడం ఒక ఆనందం అయితే, ఆ సమయంలో అప్పటి గవర్నర్ గారు, అప్పటి గవర్నరు హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ గా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ గారు చాలా అంటే రాజ్భవన్ హిమాచల్ ప్రదేశ్ నుంచి నాకు ఫోన్ చేసి ఆ మీలాంటి యువత ఈ దేశానికి ఆ అవసరం అనేటటువంటి ఒక తారీఫ్ ఇవ్వడాన్ని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను సార్.
ఇంకేదైనా సామాజిక కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా మీరు?
సార్ నేను సామాజిక కార్యక్రమాలు అంటే నేను సమాజం నుంచి, నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి అట్టడుగు వర్గాల బిడ్డగా సార్, నేను ఈ సమాజం నాకు చాలా ఇచ్చింది, ఈ సమాజంకు నేను తిరిగి ఏమన్నా ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతోటి గెట్ టుగెదర్లు చాలా మంది పెట్టుకుంటారు. ఆ పెట్టుకున్న ప్రతిసారి సో ఇలా జరిగినప్పుడు మా పదవ తరగతి మిత్రులతోటి నేను సోపతి వెల్ఫేర్ సొసైటీ అనే ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పటికీ కూడా ఎవరికైతే హాస్పిటల్ కు అవసరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, ఎవరైతే మరి ఆ ఫీజులు కట్టలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం సార్. అట్లాగే నేను వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా ఒక రక్తదాతను సార్. సో ఇప్పటికి నేను ముప్పై ఏడు సార్లు రక్తదానం చేయడం జరిగింది. నాతో పాటు చాలా మంది మిత్రులను రక్తదానానికి ప్రోత్సహించడం జరుగుతా ఉంది. అట్లాగే ఆ అవయవదాతను కూడా సార్, అవయవదానం చేయడం, అదే విధంగా ఆ ముందస్తు అవయవదాతగా నేను నమోదు చేసుకోవడం జరిగింది, నేను నా సహచరి. అదే విధంగా నేత్రదానాన్ని కూడా ప్రోత్సహిస్తూ చాలా మంది దగ్గర నేత్రదానాలు చేసి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కు నా వంతు బాధ్యతగా, ఒక సామాజిక బాధ్యతగా నేను ఆ పంపించడం జరుగుతుంది సార్.
మీ మిత్రుల నుంచి, సమాజం నుంచి మీకు ప్రోత్సాహం ఏ రకంగా ఉంది?
మిత్రుల నుంచి సమాజంలో అంటే వాస్తవంగా మొదటి మొదటి సందర్భంలో సార్ బ్లడ్ ఇవ్వడంలో నేను ఒక్కనే ఉండేవాడిని. ఇవాళ ఒక వంద మంది మిత్రులు బ్లడ్ ఇవ్వడానికి సిద్ధమయ్యారు వాళ్ళు. సో వాళ్ళతో పాటుగా ఇంకా ఎవరైతే ఒక ఆపద వచ్చింది అనగానే సొంత వాళ్ళుగా ఫీల్ అవుతూ ఈ తలసీమియా ఆ పేషెంట్స్ కోసం కావచ్చు, గర్భిణీల కోసం కావచ్చు, ఇది చేయడం. అట్లాగే నాతో పాటు దేహదానము, తర్వాత ముందస్తు అవయవదానానికి కూడా చాలా మంది మిత్రులు రావడం జరిగింది. నా మిత్రుల సహకారం నిజంగా సార్ మర్చిపోలేనిది
మీరు సమాజానికి లేకపోతే పిల్లలకి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా?
సార్. నేను ఏమంటా అంటే మనసుంటే మార్గం ఉంటుంది సార్. అనేక సమస్యలు ఉన్నాయి సార్, భూమి మీద లేని సమస్య ఏం లేదు సార్. కానీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఉన్నది. ఒక మనిషిగా ఆలోచిస్తే, ఒక బాధ్యత గల పౌరునిగా ఆలోచిస్తే ఆ సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఊరికే దొరుకుతాయి సార్. దొరకకుండా ఉండే అంటే శ్రమిస్తే పరిష్కారాలు దొరకకుండా ఉండే, సాకులు చెప్తూ కూర్చుంటే అక్కడే ఉండటం జరుగుతుంది సార్. మనసుంటే మార్గం ఉంటుంది సార్. ఏ పనైనా కూడా ఒక నిబద్ధతతో చేస్తే సమాజం నుంచి కూడా ఒక మద్దతు దొరకడం జరుగుతుంది సార్. దానికి కోవిడ్ వాలంటీర్స్, నేను నడుపుతున్నటువంటి సోపతి వెల్ఫేర్ సొసైటీ దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక పది లక్షల పైచిలుకు రూపాయలను బాధితులకు మేము అందజేయగలిగినాము, రక్తం అందజేయగలిగినాము, ఒక రెండు కూలిపోయిన ఇల్లు కట్టించగలిగినాము. అంటే ఇవన్నీ నాకు డబ్బులుండి సాధ్యమైనవి కాదు సార్. మనసు ఉంది, ఆ మనసుతో మార్గం ఉంది, ఆ మార్గంతో నా స్నేహితులు నా నా వెంట నడిచిర్రు, నా మిత్రులు ఉపాధ్యాయులు వెంట నడిచిండ్రు. చివరికి ఒక అద్భుతమైన ఫలితాలు పొంది ఒక మనిషి మనిషికే సహకారం అందిస్తాడు అనేటటువంటి ఒక సంకేతాన్ని మాత్రం ఇవ్వగలిగిన సార్.
పిల్లలకు పాఠాలు చెప్పడంలో మిగతా టీచర్ల కన్నా కూడా మీరు పాఠం చెప్పే పద్ధతి కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈ భిన్నమైన పద్ధతికి మీ స్కూల్ హెడ్ మాస్టరు లేకపోతే విద్యాశాఖ అనుమతి అంటే ఎంఈఓ లాంటి వాళ్ళ అనుమతులు మీరు తీసుకున్నారా? వాళ్ళు ఎంబటే ఇచ్చారు అనుమతులు?
సార్, ఒక మంచి పని చేసేటప్పుడు అడ్డంకులు అవాంతరాలు ఎదురవుతూనే ఉంటాయి సార్. కానీ నిజంగా అది మంచి పని అని తెలిసినప్పుడు విఘ్నులుగా ఉండేటటువంటి అధికారులు కావచ్చు, తర్వాత ప్రధానోపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళందరూ కూడా సహకారం అందించడం జరుగుతుంది సార్. ఎందుకంటే ఈ సమాజంలో మనం బాధ్యత గల వ్యక్తులుగా, చదువుకున్న వ్యక్తులుగా ఉన్నాం సార్. సో దాన్ని అచీవ్ చేయాలి అంటే అంటే సమాజంలో ఉన్న రుగ్మతలను తీసేయడము, తర్వాత విద్యార్థులు అర్థవంతంగా నేర్చుకోవడం, ఇదంతా కూడా ఒక సామాజిక బాధ్యతతో కూడుకున్నటువంటి సేవా కార్యక్రమం. కాబట్టి నాతో ఇప్పటి వరకు పనిచేసినటువంటి ప్రధానోపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, తర్వాత మిత్రులు కావచ్చు, అందరూ కూడా సంపూర్ణమైన సహకారం అందించడం, అదేవిధంగా అధికారులు కూడా చేస్తున్న పని విద్యార్థుల కోసమే కాదు, తర్వాత సమాజం కోసం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనము సపోర్ట్ చేయాలి అనే విధంగానే ఉన్నారు సార్. ఎవరు ఇంతవరకు అడ్డంకులు అయితే పెట్టలేదు సార్. మొత్తం మీద సమాజం కోసం చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఇంత ధైర్యంగా చేయడానికి ఒక అవకాశం దొరికింది సార్.
పాఠాలు చెప్పడంలో మీరు అనుసరిస్తున్న కాన్సెప్ట్ మీ జిల్లాలో కానీ స్టేట్ లో కానీ ఇంకెక్కడైనా కూడా ఉందా?
సార్ సార్
ఎవరైనా అనుసరిస్తున్నారు ఈ పద్ధతిలో?
సార్ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ టీషర్ట్ కాన్సెప్ట్ నేను తీసుకున్నప్పుడు సార్ చాలా మంది టీచర్స్ నాకు ఫోన్ చేయడం సార్ జరిగింది సార్. నేను స్వయంగా టీచర్స్ ను టీచర్స్ కు ప్రింట్ చేయించి పంపించడము, తర్వాత వివిధ మాధ్యమాల ద్వారా నాకు సంబంధించిన హెల్ప్ చేయడం జరిగింది సార్. మా జిల్లాలో నేనే మొదటి వ్యక్తిని, రాష్ట్రంలో కూడా ఈ టీషర్ట్ కాన్సెప్ట్ అనేటటువంటి నేనే ప్రారంభించడం జరిగింది. సో నాకు తెలిసి ఆ కొన్ని రాష్ట్రాల్లో కూడా నా అంటే అంటే సోషల్ మీడియా వేదికగా నేను పంచుకున్నటువంటి సందర్భం లోపల చాలా మంది ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్. ఇప్పుడు కూడా ఆ ఈ ఫుల్ సూట్ సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు విద్యార్థులు గణనీయమైనటువంటి సహాయ అంటే ఉపాధ్యాయుల నుంచి ఫోన్లు రావడం జరుగుతుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంది కాబట్టి మేము కూడా వాడుకుంటామని చాలా మంది ఫోన్ చేయడం జరిగింది. మొత్తంగా నా వల్ల విద్యా విద్యార్థులకు ఒక చేయూతను ఇవ్వగలుగుతున్న ఈ ఐడియా అంటే నాకు అంతకంటే సంతృప్తి అవసరం లేదు సార్. నేను అంతకంటే గొప్ప అవార్డు కూడా ఏమీ అవసరం లేదు సార్ నాకు.
శ్రీనివాస్ గారు, మీరు పిల్లలకి పాఠాలు చెప్పడంలో కొత్త పద్ధతి అనుసరిస్తున్నారు. భవిష్యత్తులో మరెన్నో కొత్త వినూత్నమైన విధానాలు అనుసరించి పిల్లల మనసు చూరగొనాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
Sir thank you sir, thank you so much sir, thank you so much.